శ్రీరామచంద్రుడు సాక్షాత్ భగవత్ స్వరూపుడు. శ్రీ సీతారాముని జీవితంలో ధర్మం, న్యాయం, ప్రజావాక్యం ఆయనకు ఎన్నో పరీక్షలను పెట్టాయి. సీతారాముల కళ్యాణం జగద్విఖ్యాతం. సకల సద్గుణాల రాశి శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లిని పరిణయమాడినటువంటి ఘట్టం. జానకి దోసిట కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాశై, జానకి దోసిట కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాశై, ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఇరముల మెరసిన కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఎంత గొప్ప పాట! ధర్మము, న్యాయము, చట్టం ఈ మూడు పదాలు ఒకే అర్థాన్ని స్ఫురించేవిగా కనిపిస్తాయి, ఉంటాయి కూడా. త్రేతాయుగంలో ధర్మం నాలుగు పాదాలుగా నడిచింది. ధర్మమూర్తి శ్రీరామచంద్రుని పాలన రామరాజ్యం అని జగద్విఖ్యాతం పొందింది. వేల సంవత్సరాల పూర్వం ధర్మం అనే పదం ఇప్పుడు మనం ఉపయోగించే న్యాయం అనే మాటకు పర్యాయ పదంగా అర్థం చేసుకోవచ్చు. నిజానికి ధర్మము, న్యాయం రెండు ఈ ఆధునిక ప్రపంచంలో ఉన్న చట్టానికి లోబడి ఉండాలని కోరుకుంటాయి. భారతీయ సంప్రదాయం ప్రకారం ధర్మం అంటే నైతికత, మొరాలిటీ. ధర్మం అంటే సుగుణం. ధర్మం ధర్మ పరీక్షలో చట్టాన్ని కూడా గౌరవిస్తుంది. విశాల దృక్పథం, మానవీయ విలువలు, న్యాయబద్ధమైన ఆలోచనలతో పాటు ధర్మం చట్టంలోని సూత్రాలకు సూత్రాలను తనలో కలిగి ఉంటుంది. అంతేగాక చట్టం కూడా నైతికమైన నిబద్ధతను కోరుకుంటుంది.
ధర్మ సూక్ష్మం తెలిసిన హనుమకు భగవంతుడు ధర్మానికి అధర్మానికి తేడా తెలియజేయడానికి ఒక పద్యం ఆలాపిస్తాడు. హనుమ, ధర్మము ధర్మమంచిటు వితండ వితర్కములాడెదేలా, ఆ మర్మము నేనెరుంగుదు అనుమాత్రము సంధియమేలా, నిన్ను దుష్కర్మల పాలు సేయుదునే, కాన చజింపు యయాతి వానిదౌ కర్మలు మార్చగా తగిన కర్తవు నీవుకో మారుతాత్మజ. రామచంద్ర, మీ హితోపదేశం అవశ్యము శిరోధార్యమే కానీ అభయార్థిని ఆవల ద్రోయుట అధర్మం కాదా స్వామి అని ప్రశ్నిస్తాడు ఆంజనేయుడు. న్యాయం ఆలస్యమైతే విపరీతమైన దుష్పరిణామాలు ఉత్పన్నమవుతాయి. అలాగైతే న్యాయం జరగనట్టే లెక్క. చట్టం యొక్క సార్వభౌమాధికత ధర్మము న్యాయం రెండు ఒప్పుకుంటాయి. న్యాయం ధర్మాన్ని పరిరక్షిస్తుంది. న్యాయం సమాజానికి మంచి జరగాలని, అందరి ఆత్మగౌరవాన్ని కాపాడాలని నిర్దేశిస్తుంది. వేదాల నుండి జనించిన ధర్మం న్యాయంలాగే స్వేచ్ఛ, సమాన అవకాశాలు అందరికీ కావాలంటుంది. ధర్మంలో కొంతవరకు న్యాయంలో కూడా ఉదారత, దయ, జాలి, కరుణ వంటివి ప్రభావాన్ని కలిగి ఉంటాయి. సూటిగా చెప్పాలంటే చట్టం వ్యక్తిని సంస్కరించడం కోసం శిక్షిస్తుంది. చట్టానికి కళ్ళు లేవు. చట్టం పూర్తిగా సాక్ష్యం మీద ఆధారపడి ఉంటుంది. భావాలకు, భావోద్వేగాలకు అతీతంగా ఎవిడెన్స్ బేసిస్గా, సాక్ష్యం ఆధారంగా తీర్పునిస్తుంది చట్టం. ఎనీవే, Dharma, justice and law are inclusive to one another. కాకపోతే కాలం గడుస్తున్న కొద్దీ సామాజిక ప్రయోజనాల కోసం ధర్మం న్యాయంగా, న్యాయం చట్టంగా పరిణామం చెందాయి. చాలా లోతుగా పరిశీలిస్తే అంటరానితనం నిర్మూలన, సమాజంలో శాంతి, లింగ వివక్ష నిర్మూలన, అజ్ఞానం, అనారోగ్యం, పేదరికం వంటి సామాజిక ఆర్థిక అసమానతలు తొలగించడానికి నిరంతరంగా పరిశ్రమించడమే న్యాయం కోరుకునేది. చట్టం తన తీర్పులో కూడా అంతర్లీనంగా ఈ సామాజిక అవసరాలను దృష్టిలో ఉంచుకుంటుంది. ఇక విషయానికి వస్తే, దాదాపు అరవై సంవత్సరాల తరువాత తన విద్యుక్త ధర్మాన్ని, అందరికీ సమాన న్యాయాన్ని, వివక్ష లేని పాలనను అందించిన అయోధ్యరాముని కథకు సాక్షి లవకుశ అనే సినిమా. పితృవాక్య పరిపాలనకు జీవి శ్రీరాముని అంకితమైన శ్రీరాముని జీవితాన్ని రంగులలో అందంగా, అద్భుతంగా, అంటే రాఘవుని ప్రస్థానం చూపించిన సినిమా లవకుశ. నీలమేఘశ్యాముడు, అతిలోక సుందరుడు శ్రీరామచంద్రుణ్ణి స్తుతించే పాట వింటే కళ్ళు చెమర్చుతాయి. రామ సుగుణధామ రఘువంశ జలధి సోమా, రామ సుగుణధామ రఘువంశ జలధి సోమ, సీతామనోభిరామ సాకేత సార్వభౌమ, శ్రీరామ సుగుణధామ. మందస్మిత సుందర వదనారవింద రామ, ఇందీవర శ్యామలాంగ వందిత సుత్రామ, మందార మరందోపమ మధుర మధుర నామ, శ్రీరామ సుగుణధామ రఘువంశ జలధి సోమా, సీతామనోభిరామ సాకేత సార్వభౌమ. అవతార పురుష రావణాది దైత్య విరామ, నవనీత హృదయ ధర్మ నిరత రాజులలామ, నవనీత హృదయ ధర్మ నిరత రాజలలామ పవమానతనయ సన్నుత పరమాత్మ పరంధామ శ్రీరామ సుగుణధామ రఘువంశ జలధి సోమ సీతామనోభిరామ సాకేత సార్వభౌమ శ్రీరామ సుగుణధామ. లవకుశ సినిమా భక్తి ప్రపత్తులకు ప్రాధాన్యత తెలియజేయడమే కాకుండా కొన్ని నమ్మశక్యంగాని నిజాలను మన ముందుంచుతుంది. ఒకే ఒక జీవితంలో గీతంలో మొత్తం రామాయణంలోని అన్ని ఘట్టాలను సంగీత సామ్రాజ్యంలో ఓలలాడించి లీలా సుశీల ఘంటసాలల త్రయం స్వర్ణ పరిపూర్ణ సుమాంజలిని అర్పిస్తుంది. ఈ చిత్రం సుశీల లీల గాత్రంలో ఘంటసాల మాస్టారు మధురమైన సంగీతంలో థియేటర్లలో సంవత్సరాలుగా ప్రదర్శనకు అర్హత సంపాదించింది. అందుకే లవకుశ మానవ జన్మ ఉన్నంత వరకు అందరూ గుర్తుంచుకుంటారు. ఓ శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. చెలువు మీర పంచవటి సీమలో తమ కొలువు చేయ సౌమిత్రి ప్రేమతో, తన కొలువు తీరే రాఘవుడు బామతో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. రాముగని ప్రేమగొనే రావణు చెల్లి, ముకు చెవులు కోసె సౌమిత్రి రోసిల్లి.
రావణుడా మాట విని పంతము బూని మైథిలిని గొనిపోయే మాయలు పన్ని శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమా నృపుజేసెను సుగ్రీవుని రామవచన మహిమా. ప్రతి ఉపకృతి చేయుమని పనిచెను కపులా హనుమంతుడు లంకజేరి వెదికెను నలు దెసల శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. ఆ నాథ రఘునాథ పాహి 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 అని అశోకవనిని శోకించే సీత పాహి అని అశోకవనిని శోకించే సీత దరికి జనీ ముద్రిక నిడి తెలిపే విభుని వార్త. ఆ జనని శిరోమణి అందుకొనే పావని ఆ జనని శిరోమణి అందుకొనే పావని లంక కాల్చి రాము కడకేగెనురివురివ్వుమని శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా. దశరథ సూనుడు లంకనుడాసి దశకంఠు తలలుగోసి దశరథ సూనుడు లంకనుడాసి దశకంఠు తలలుగోసి ఆతని తమ్ముని రాజుని చేసి సీతను తెమ్మని పనచే చేరవచ్చు ఇల్లాలిని చూసి శీల పరీక్షను కోరె రఘుపతి. అయో నిజపైనే అనుమానమా ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిక ఈ పరీక్ష.
పతియానతి తలదాలిచి అగ్ని దూకె సీత, పతియానతి తలదాలిచి అగ్ని దూకె సీత, హుతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత, హుతవాహుడు చల్లబడి శ్లాఘించెను మాత, సురలు పొగడదర నిజతో పురికి తరలె రఘునీత, శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా. ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మా. ఈ పృథ్వీ మీద జీవం కొనసాగినంత వరకు రామచరిత్ర ఆదర్శమై విముక్తి మరియు ముక్తులను మనకు ప్రసాదిస్తూనే ఉంటుంది. రామకోటి అందరికీ శిరోధార్యం. శ్రీ సీతారాముల కళ్యాణం తన్మయత్వంతో వీక్షించి స్వర్గ సుఖాలను అనుభవిద్దాం. ఆదర్శమూర్తి అయిన శ్రీరామచంద్రుని జీవితం మానవ జీవితాలకు మార్గదర్శి కావాలని మనస వాచ కర్మన కోరుకుంటూ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.